దర్శి నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తాళ్లూరు మండలంలో ఒకే రోజు నాలుగు గ్రామాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. శివరాంపురం గ్రామంలో గొట్టిపాటి లక్ష్మికి ప్రజలు బ్రహ్మరథం పట్టారంటే అతిశయోక్తి లేదు. బాణాసంచాలతో, డప్పులతో, పూలమాలలతో ఆహ్వానం పలికారు గొట్టిపాటి లక్ష్మికి. వేల సంఖ్యలో మహిళలు ఎక్కువగా పాల్గొనడం విశేషం.
శివరాంపురంకి ముఖ్యంగా రెండు సమస్యలు ఉన్నాయని దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మంచినీటి సమస్య, రామతీర్థం నుంచి శివరాంపురం వరకు మంచినీటి పైప్ లైన్లను వేయిస్తానండి. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే శివరాంపురంకి పొలాలకై ఉన్న నీటి సమస్యను మొగలిగుండాల చెరువు పూర్తి చేసి నీరు సమస్యను తీరుస్తానని గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ పనులు పూర్తి చేయిస్తానని, ఆ దర్శి నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానంటూ గొట్టిపాటి లక్ష్మి చెప్పారు.
బాబు దయచేసి కొంచెం సహకరించండి. ముందుకు పండి, మీరు కొంచెం వెనక్కి రండి అయ్యా. ఇక్కడ గ్రామ నాయకుల్ని కొంచెం ముందుకు వెళ్ళండి, దయచేసి అర్థం చేసుకోండి, కొంచెం సహకరించండి కొంచెం గ్రామ నాయకుల్ని. అమ్మా కొంచెం.
కళ్యాణ్ జనంకి తోడుగా, జనంతో ఒకరిగా, ఆరడుగుల బుల్లెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. కోట్ల సంపాదనే, సుఖమైన జీవితాన్ని వదులుకొని మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పొత్తు ధర్మంతో ముందుకొచ్చిన త్యాగశీలి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అందరూ మీ ఉత్సాహాన్ని మేము.
పదమూడు వరకు కొనసాగించి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించాలి. అభివృద్ధి పాలనని గెలిపించండి, అవినీతి పాలనని గద్దె దింపండి. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ, జోహార్ ఎన్టీఆర్.
ముందుకు పోండి అలా అనగ లేకుంటే పోయి తీసుకొచ్చే బాబు బండి పోనీయ్యా. ఒక్క నిమిషం మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా.
అందరికీ నమస్కారం. శివరాంపురం కుటుంబ మనం బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ రావాలి. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. ఒక్కసారి మన సూపర్ సిక్స్ పథకాలను గుర్తు చేస్తున్నాను. ఐదు లక్షల ఉద్యోగ ఐదు ఏళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు. ఇంట్లో ఒకవేళ ముగ్గురు మహిళలు ఉంటే ముగ్గురికి తలా పదిహేను వందల రూపాయలు వస్తాయమ్మా, గుర్తుపెట్టుకోండి. ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు, బీసీలకు రక్షణ చట్టం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఈ మూడు నెలలు పెంచింది కూడా జూలైలో మీకు ఏడు వేల రూపాయలు వస్తుంది. వికలాంగులకు ఆరు వేలు, వాలంటీర్లకు పదివేలు, మెగా డిఎస్సి. ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన కావాలంటే మనమందరం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. మీకాలుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. అట్లాగే మొగలిగుండాల ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి నా వంతు కృషి చేస్తానని మాటిస్తున్నాను. మీ ఇంటి అమ్మాయిగా ఆదరించి ఒక్కసారి నమ్మి గెలిపించండి. నెక్స్ట్ పదేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను మీకు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రథాన్ని దగ్గరుండి నడిపియాలి. స్వామి, మైక్ ఆపమ్మ ఒక నిమిషం. రెండు వందల రూపాయలు కాల్చండి. క్రాకర్స్ షార్ట్స్ కొంచెం దూరంగా కాల్చండి అన్న. అన్న అబ్బాయి గారు కొంచెం దూరంగా తీసుకెళ్ళి. హలో అన్నా, కొంచెం దూరంగా తీసుకెళ్ళాలి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కరుమూరి లక్ష్మి గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. రథాన్ని కొంచెం నడపండి అమ్మా.
శివరాంపురం గ్రామ ప్రజలందరికీ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? చూపిస్తున్నారు మీ సత్తా ఏంటో. ఈ రోజు ఇంకొక పది రోజుల్లో పసుపు ప్రభంజనం, జల ప్రభంజనం, కాషాయ ప్రభంజనం కలిపి మనం విక్టరీ సాధించబోతున్నాం. ఎక్కడి నుంచే మొదలు పెడదాం. దర్శి గడ్డ మీద మొట్టమొదటిగా ఒక మన ఇంటి ఆడపడుచు గొట్టిపాటి వారి ఇంటి నుంచి రావడం జరిగింది. అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది.